తలరాతను మార్చుకునే అవకాశం వీలుంటుందంటారా మనం పుట్టినప్పుడే భగవంతుడు మన తలరాతను రాసేస్తాడు అంటారు మరి మనం పూజలు ఎందుకు చేయాలి అని కొంతమందికి అనుమానం వస్తుంది అయితే బ్రహ్మ నుదిటిన రాత రాసేటప్పుడు అందులోనే ఒక మాట రాశాడంట నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను మీరు మీ ఉపాసనలతోటి మీ అర్చనలతోటి మార్చుకోగలరు అని రాశారంట పూర్వం విభుముఖుడు అనే రాజు ఉండేవాడు ఇతనికి యాభయవ ఏటా ఉంది ఆ మరణ గండాన్ని ఎవరూ తప్పించలేరని రాశాడు బ్రహ్మ అతని అదృష్టం బాగుండి ఒక గురువుని ఆశ్రయించి గురువు చెప్పినట్టు అర్చన మృత్యుంజయ జపం చేసి చావవలసిన వాడు బ్రతికాడు ఇక నూట ఇరవై ఎనిమిది ఏళ్ల ఆయువు ఉన్న దుర్యోధనుడు ద్రౌపదిని జుట్టుపట్టి దుశ్శాసునుతో ఈడ్పించడం వలన చేసిన పాపానికి అరవయవ ఏటా చనిపోయాడు జప ధ్యాన దానాది కర్మలతో తలరాతను మార్చుకోవచ్చు మనస్సులో నిరంతరం భక్తి భావనతో స్మరణం చేస్తే అంతా ఆ కృష్ణయే చూసుకుంటారు